మహాలయ అమావాస్య నాడు పితృదేవతల అనుగ్రహం కోసం ఈ ఒక్క పూజ చాలు. మహాలయ అమావాస్య నాడు పూర్వీకులు సంతోషంగా ఉంటే వారి కుటుంబం సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. మహాలయ అమావాస్యను హిందువులలో చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ రోజును పితృదేవతలను అనుగ్రహం లభించే రోజని చెబుతారు. ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం ఈ సమయంలో ప్రజలు మరణించిన వారి ఆత్మలను శాంతపరచడానికి వివిధ రకాల పూజలు చేస్తారు. పూర్వీకులు సంతోషంగా ఉంటే కుటుంబం సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. మీరు మహాలయ అమావాస్య నాడు మీ పూర్వీకులను ప్రసన్నం చేసుకోవాలనుకుంటే మీరు కొన్ని దీప నివారణలు చేయడం ద్వారా దానిని నెరవేర్చవచ్చు. మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకు అన్ని రకాల పూజలు చేయడం వల్ల పితృదోషం నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఈ రోజున మీ పూర్వీకుల ఆశీస్సులు పొందుతారు. దీంతో జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ సమసిపోతాయి. సంతోషం, సంపద పెరుగుతాయి. మహాలయ అమావాస్య నాడు పూర్వీకులు భూలోకానికి వస్తారని ఒక నమ్మకం ఉంది. మరి పూర్వీకులకు సంతోషం కలిగించే కొన్ని రెమెడీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చాలా మంది తమ పూర్వీకులను రోజూ పూజిస్తారు. కొన్ని ఇళ్లలో పూర్వీకుల ఫోటో తప్పనిసరిగా ఉంటుంది. ఏడాది పొడవునా ఈ ఫోటో కనిపించకపోయినా మహాలయ అమావాస్య రోజున తప్పనిసరిగా శుభ్రం చేసి దానిపై పూలు ఉంచి దాని కింద దీపం వెలిగిస్తారు. అలా చేయడం ద్వారా మీరు మీ పూర్వీకుల పట్ల మీకు ఉన్న గౌరవాన్ని చూపిస్తారు. ఇది మీ పూర్వీకులకు సంతోషాన్ని కలిగిస్తుంది. రావి చెట్టును సకల దేవతలు నివసించే చెట్టుగా భావిస్తారు. మన పూర్వీకులు అక్కడే నివసించారని కూడా చెబుతారు. ముఖ్యంగా మహాలయ అమావాస్య నాడు మన పూర్వీకులు భూలోకానికి వచ్చినప్పుడు రావి చెట్టులోనే ఉంటారు. అలాంటప్పుడు మహాలయ అమావాస్య రోజున రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే తప్పకుండా పూర్వీకుల అనుగ్రహం లభిస్తుంది. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకులు మీకు సరైన జీవన మార్గాన్ని చూపించి మిమ్మల్ని విజయవంతం చేస్తారు. చాలా మంది తమ ఇంటి ముందు దీపాలు వెలిగించడం మనం చూస్తూనే ఉన్నాం. మహాలయ అమావాస్య నాడు పూర్వీకులు ఇంటి ముందు ద్వారం ద్వారా ప్రవేశిస్తారు. కాబట్టి ఆ రోజు ముందు ద్వారం వద్ద దీపం వెలిగించడం మంచిది. ఇలా ప్రతి నెల అమావాస్య రోజున కూడా చేయవచ్చు. గుమ్మం వద్ద దీపం వెలిగించడం వల్ల మీ జీవితంలోని ప్రతికూల ప్రకంపనలు తొలగిపోయి అదే సమయంలో మీ పూర్వీకులు సంతోషంగా ఉంటారు. వేదాల ప్రకారం దక్షిణ దిశను యమధర్మానికి దిక్కుగా భావిస్తారు. కాబట్టి ఆ దిశలో దీపం వెలిగించడం వల్ల పూర్వీకుల ఆత్మలకు శాంతి చేకూరుతుంది. దక్షిణ దిశలో నాలుగు ముఖాల దీపం వెలిగించడం ద్వారా పితృదోషం తొలగిపోతుంది. ఈ రెమెడీ చేయడం వల్ల మీ పని మరియు వృత్తిలోని సమస్యలను పరిష్కరించడంలో మీకు సహాయపడుతుంది. కాబట్టి మహాలయ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ దీన్ని పాటించవచ్చు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.